ఈ రోజు తెలుగుదేశం పార్టీ చెప్తోంది, ఈ కేసులో గౌతమ్ సవాంగ్ కూడా పాత్ర ఉంది, ఆయన కూడా ఎంతైనా శిక్షార్హుడే. ఈ పూర్తి దీంట్లో గౌతమ్ సవాంగ్ పాత్రను కూడా పరిశీలించాలి. పరిశీలించి ఎందుకైతే అతను వెళ్ళిపోయాడు, దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే బ్యాక్ వెళ్తే ఎందుకు అబద్ధం చెప్పాడు, ఏపీపీసీ ఎందుకు దాచిపెట్టింది, కోర్టుకి ఎందుకు వాస్తవం చెప్పలేదు, కోర్టుకి ఎందుకు అబద్ధాలు చెప్పారు, అబద్ధాలు చెప్పి కోర్టుని ఎందుకు తప్పుదారి పట్టించారు, పట్టించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఏ అధికారి, ఏ నాయకుడు, లేకపోతే రాష్ట్ర స్థాయి నాయకుడు, దేశ స్థాయి నాయకుడు, ఎవరో వాళ్ళ పార్టీ నాయకులు, ఆ రోజు అధికారంలో ఉండేవాళ్ళు ఎవరు నిన్ను వెనక నుండి ఈ పని చేయమన్నారు మిస్టర్ గౌతమ్ సవాంగ్? ఈ విషయం నువ్వు పోలీసులకు చెప్పాల్సిన అవసరం ఉంది. As a sincere police officer selected for the post of DGP. DGP అయ్యేదాకా అందరూ మిమ్మల్ని బాగా గౌరవించారు, కానీ డీజీపీ అయిన తర్వాత మీ యొక్క దీన్ని చాలా ప్లస్ అండ్ మైనస్లు చాలా ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఆ ప్లస్ అండ్ మైనస్లు అధికారంలో భాగంగా వచ్చాం అనుకున్నాం, కానీ ఇంతమంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు, విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకునేందుకు మీకు సిగ్గనిపించలేదా? Don't you feel ashamed? 3 సార్లు ఎవాల్యుయేషన్ చేసి కోర్టుకి అబద్ధం చెప్తారా?